Hello friends, welcome back to our channel. వయసు అరవై దాటిందంటే జీవితంలో ప్రశాంతత వస్తుంది, కానీ శరీరంలో సమస్యలు మొదలవుతాయి. ఆకలి తగ్గిపోవడం, తిన్న తర్వాత కడుపు హెవీగా అనిపించడం, నిత్యం అలసట, ఇవన్నీ శరీరంలోని మెటబాలిజం తగ్గిన సంకేతాలు. మరి ఈ వృద్ధాప్యంలో కూడా మనల్ని యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉంచే సూపర్ ఫుడ్ ఏంటో తెలుసా? అదే మన ఇంట్లో చేసిన తాజా పెరుగు. ఈ పెరుగు కేవలం రుచికి మాత్రమే కాదు, ఇది వయస్సు పైబడిన శరీరానికి మళ్లీ ప్రాణం పోస్తుంది. ఈరోజు ఈ అద్భుతమైన పెరుగు వల్ల కలిగే ప్రయోజనాలు మరియు దాన్ని ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదో తెలుసుకుందాం. పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఇవి మన కడుపులో మంచి బ్యాక్టీరియాను పెంచి డైజెషన్ను అద్భుతంగా ఇంప్రూవ్ చేస్తాయి. అరవై ఏళ్ల తర్వాత గ్యాస్, కాన్స్టిపేషన్, కడుపు ఉబ్బరం వంటి జీర్ణ సమస్యలు చాలా సాధారణంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకే ప్రతిరోజూ మధ్యాహ్నం భోజనంలో ఒక బౌల్ పెరుగు తింటే జీర్ణక్రియ అద్భుతంగా బాగుపడుతుంది. అంతేకాదు, మనం తినే ఆహారం నుంచి మంచి పోషకాలు కూడా శరీరం పూర్తిగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇది ఒక కంప్లీట్ హెల్త్ బూస్టర్. ఇక పోషకాల విషయానికొస్తే పెరుగులో కాల్షియం మరియు విటమిన్ B twelve సమృద్ధిగా ఉంటాయి. ఈ కాల్షియం వల్ల మీ ఎముకలు దృఢంగా మారతాయి. విటమిన్ B twelve మెదడుకు మేలు చేస్తుంది, జ్ఞాపకశక్తిని పెంచుతుంది. వృద్ధాప్యంలో ఎముకల బలహీనత, జ్ఞాపకశక్తి తగ్గడం చాలా సాధారణం. పెరుగు ఈ రెండు సమస్యలకు చెక్ పెడుతుంది. అయితే పెరుగు ఎంత మంచిదైనా దాన్ని తినడానికి సరైన సమయం ఉంది. రాత్రివేళ మాత్రం పెరుగును తినకపోవడమే మంచిది. ఎందుకంటే పెరుగు స్వభావంలో చల్లని ఆహారం కాబట్టి రాత్రి తీసుకుంటే కఫం పెరగొచ్చు. అంతేకాకుండా మోకాళ్ల నొప్పులు కూడా ఎక్కువ కావచ్చు. అందుకే ఉదయం లేదా మధ్యాహ్నం మాత్రమే పెరుగును తీసుకోండి. ఈ చిన్న నియమాన్ని పాటించి మీ వృద్ధాప్యాన్ని కూడా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.